సిర్పూర్టి నియోజకవర్గంలో అక్రమంగా తరలిస్తున్న రెండు వందల ఎనిమిది క్వింటాళ్ల PDS బియ్యాన్ని పట్టుకున్నారు పోలీసులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లో అక్రమ రేషన్ బియ్యం రవాణాపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. హుడికిలి చెక్పోస్టు వద్ద తనిఖీల్లో భాగంగా రెండు వందల ఎనిమిది క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. సిర్పూర్ ఎస్ఐ కమలాకర్కు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో ఓ ఐచర్ వాహనాన్ని ఆపి పరిశీలించగా భారీ స్థాయిలో రేషన్ బియ్యం తరలిస్తున్నట్లు గుర్తించారు. డ్రైవర్ ఇషాక్ అహ్మద్ విచారణలో మహారాష్ట్రలోని వీరూరుకు చెందిన ఉప్పరి సంతోష్కు సరఫరా చేస్తున్నట్లు వెల్లడించారు. ఇదే సమయంలో మరో మినీ వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా అందులోనూ రేషన్ బియ్యం ఉన్నట్లు నిర్ధారించారు. ఈ వాహనం డ్రైవర్ మహమ్మద్ కలీం సల్మాన్ బియ్యం మహమ్మద్ రజీక్ రెహమాన్ కు చెందినదిగా తెలిపారు.
ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉన్నాయి కదా, దీనికి సంబంధించి మనం జిల్లా వ్యాప్తంగా మనం నాలుగు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా మన సిరిపూర్లో కూడా సిర్పూర్ మండలంలో మనం రెండు చెక్ పోస్టులు ఏర్పాటు చేసినాము. ఇందులో ఒకటి ఉడికిల దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు మార్నింగ్ ఆ చెక్ పోస్ట్లో వాళ్ళు తనిఖీలు చేసిన సందర్భంగా అనుమానాస్పదంగా కనిపించిన మూడు వెహికల్స్ను వాళ్ళు ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇంటర్సెప్ట్ చేసినప్పుడు అందులో మనకి పీడిఎస్ రైస్, గవర్నమెంట్ ఏదైతే పేదలకు ఇచ్చే పీడిఎస్ రైస్ని వాళ్ళు తీసుకొని పోయి మహారాష్ట్రకి పంపించి అక్కడ అమ్ముకున్నట్టుగా మనకు వాళ్ళు అడుగుతూ చెప్పడం వాళ్ళు విచారిస్తే తెలిసింది. దాని ప్రకారం దాంట్లో నుంచి ఒక మొదటి వాహనంలో ఐచర్ వాహనం, ఇందులో one nought eight K Gs P D S rice ఉన్నాయి. ఇంకో రెండు రెండోది మినీ ఐచర్ వ్యాన్ ఉంది, ఇందులో నలభై రెండు క్వింటాల పీడిఎస్ రైస్. ఇంకో వాహనం మూడో వాహనంలో యాభై ఎనిమిది క్వింటాల పీడిఎస్ బియ్యం ఉన్నాయి. మొత్తం క్వింటాలు రెండు వందల ఎనిమిది క్వింటాల పీడిఎస్ రైస్. రెండు వందల క్వింటాలు అంటే ఇరవై టన్నులు, ట్వంటీ పాయింట్ ఎయిట్ టన్స్. పది కిలో పది పది క్వింటాలు అయితే ఒక ton. So twenty point eight tons అంటే two not eight quintal of P D S rice మనం సాయం చేస్తూ జరిగింది. దీని విలువ దాదాపు seven lakhs forty eight thousand rupees ఉంటుంది. సో ఇది బహిరంగ మార్కెట్లో ముఖ్యంగా వీళ్ళు చేసే విధానం ఏంటంటే, వీళ్ళు పేదలు పేద ప్రజలు తీసుకుంటారు, పీడిఎస్ రైస్ కొనుక్కుంటారు. కొన్నప్పుడు వాళ్ళు బలపరిచి కొద్దిగా రేటు ఎక్కువ ఇచ్చేసి తీసుకుంటారు. తీసుకొని వాటి అనేది ఒక దగ్గర తీసుకొచ్చి మొత్తం కలిపి మా వేరే లారీలలో తీసుకొని వాటిని మహారాష్ట్రకి ఎగుమతి చేస్తున్నారు. సో దీనికి సంబంధించి వీళ్ళ ఈరోజు ముగ్గురిని మనం ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురిని కూడా ఇస్తాం. దాంతోపాటు కొన్ని బియ్యం డైరెక్ట్గా పీడిఎస్ వాళ్ళు ఎక్కడైతే సరఫరా చేస్తే అక్కడి నుంచి చెప్తున్నారు. అది ఎట్లా వచ్చిందో మేము విచారణ చేసి ఇట్లా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ అందరినీ కూడా మనం ఇది కేసులో తీసుకురావడం జరుగుతుంది. సో అందరికీ చెప్పేది ఏంటంటే, ఇటువంటి అన్ని ఎట్టి ఫుడ్ సెన్సిటివ్ కానీ గంజాయి కానీ ఇట్లాంటి ఎట్టి పరిస్థితుల్లో అక్రమ రవాణా ఉంటే మాత్రం మనం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. దాంతోపాటు బైండ్ ఓవర్ చేస్తాము, పీడీ యాక్ట్ నమోదు చేస్తాము. సో ప్రజలందరూ కూడా ఇటువంటి అక్రమ కలాపాల గురించి ఏమైనా సమాచారం ఉంటే పోలీస్ శాఖ కానీ, హండ్రెడ్ నెంబర్స్ కానీ, లేదా మా ఇన్స్పెక్టర్స్ కానీ కన్సర్న్ ఎస్హెచ్కు తెలియాలని కోరుకుంటున్నాను.
సార్, దాని మీద లేబుల్స్ ఉన్నాయి కదా సార్ గవర్నమెంట్, అది ఏ షాప్ అనేది?
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.